అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తల్లికి వందనంకు సంబంధించి కొంచెంసేపు మాట్లాడుకుందాం. అంటే మీరు ఇప్పటి వరకు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసింటారు. అవన్నీ వాళ్ళు మీకు ఏదో బెనిఫిట్ అందించాలి, అందిస్తున్నాము, మా వల్లే మీకు బెనిఫిట్ అందుతుంది, మేము చెప్పినట్టు చేయండి మీకు ఈ బెనిఫిట్ అందుతుంది అన్నట్లు చాలామంది యూట్యూబ్లో వీడియోలు చేయడం జరుగుతుంది. అందరూ వాటిని చూస్తున్నారు, ఎంతో ఆతృతగా చూస్తున్నారు. అలాగే సచివాలయం వాళ్ళ దగ్గరికి వెళ్ళి యూట్యూబ్లో ఇలా చెప్పారండి, మరి మాకు డబ్బులు పడలేదు అని చాలామంది సచివాలయంకి వచ్చి కూడా అడగడం జరుగుతుంది. మరి వీటన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా జూన్ 12వ తారీఖున తల్లికి వందనంకు సంబంధించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనంకు సంబంధించి మొదటి విడత డబ్బులు అనేవి తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగింది. 12వ తారీఖు సాయంత్రం మనకు ఎలిజిబుల్ లిస్ట్ రావడం జరిగింది. If I'm not wrong, maybe 11 or 12 మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది రావడం జరిగింది. ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు రెండు రావడం జరిగింది. యాక్చువల్లీ అసలు సచివాలయ ఎంప్లాయీస్కి కూడా ఆ రోజు తల్లికి వందనంకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ వస్తుందని ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ఇది వాస్తవం. సడన్గా అనౌన్స్మెంట్ ఇచ్చారు. సడన్గా ఈరోజు చెప్తే మరుసటి రోజు సాయంత్రం లిస్ట్ అనేది NBM లాగిన్లో డిస్ప్లే చేయడం జరిగింది. అది ఆ రోజు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా కొంతమంది అదే రోజు సాయంత్రం డిస్ప్లే చేశారు, కొంతమంది మరుసటి ఉదయం డిస్ప్లే చేయడం జరిగింది. అందరూ వెళ్ళి లిస్ట్ చూసుకున్నారు. ఓకే, ఇక్కడ చాలా సమస్యలు వచ్చాయి. ఒకే కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక పిల్లవాడి పేరుంది, ఒక పిల్లవాడి పేరు లేదు. మరి ఏంటండి, ఇద్దరు ఒకటే కుటుంబంలో ఒక పిల్లవాడు ఎలిజిబుల్ అయినప్పుడు ఇంకో పిల్లవాడు కూడా ఎలిజిబుల్ అవ్వాలి కదా, ఒకరి పేరే ఉంది ఇంకొకరి పేరు లేదు అని చాలామంది క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. అలాగే ఒక్కొక్క కుటుంబంలో వాళ్ళు యాక్చువల్లీ ఎలిజిబుల్ అయినప్పటికీ వాళ్ళ ఇంట్లో ఏ పిల్లవాడి పేరు రాలేదు.
అలాగే కొంతమందికి ల్యాండ్ అంటే వ్యవసాయ భూమి నిర్దిష్ట అర్హతకు లోపే ఉన్నప్పటికీ ఆన్లైన్లో ఎక్కువ చూపించడం వల్ల వాళ్ళు కొంతమంది ఇనెలిజిబుల్ అయ్యారు. వాళ్ళు కూడా అడగడం జరిగింది, ఏంటంటే మాకు ఇంత ల్యాండ్ లేదు, మరి మమ్మల్ని ఎందుకు ఇనెలిజిబుల్ చేశారు. అలాగే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ 300 యూనిట్స్ కొంతమందికి దాటినా కూడా మేమంత దాటలేదు, మమ్మల్ని ఎందుకు ఇనెలిజిబుల్ చేశారు అని అడగడం జరిగింది. అలాగే కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయ పన్ను అనేది చెల్లించడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా గతంలో ఇప్పుడు చెల్లించారు, లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి చెల్లించట్లేదు. కానీ గవర్నమెంట్ డేటాబేస్లో వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్లు చూపించడం వల్ల వీళ్ళందరినీ ఇనెలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే కొంతమందికి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చింది. కొంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్స్ కొంచెం ఇష్యూస్ ఉండడం వల్ల వేరే పర్సన్స్ వీళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లు ఆడడం వల్ల గవర్నమెంట్ ఎంప్లాయీని చూపించి ఇనెలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే ఫోర్ వీలర్, చాలామందికి ఫోర్ వీలర్ ఉన్నప్పటికీ మాకు లేదు, లేదా వేరే వాళ్ళు వీళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవ్వడం వల్ల వాళ్ళు ఫోర్ వీలర్ చూపించి ఇనెలిజిబుల్ చేయడం జరిగింది. ఇలా చాలా సమస్యలు వచ్చాయి. జనాలందరూ సచివాలయ ఎంప్లాయీస్ని అడుగుతున్నారు, కానీ సచివాలయ ఎంప్లాయీస్ వారికి సమాధానం చెప్పే స్థితిలో లేరు. ఎందుకంటే వారికి కనీసం గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ లేదు. కనీసం లిస్టు ఈరోజు పెడుతున్నాము, ఫలానా రోజు లిస్ట్ అనేది వస్తుంది అన్న కనీస ఇన్ఫర్మేషన్ కూడా లేదు. డైరెక్ట్గా న్యూస్ ఛానల్స్లో వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళకు కూడా తెలియడం జరిగింది. అలాగే వీటన్నిటికీ సరే సమస్యలు వచ్చాయి, అవి సచివాలయ ఎంప్లాయీస్ ఇలా అడుగుతున్నారు జనాలు అని హైయర్ అఫీషియల్స్కి తెలియజేయడం జరిగింది. కానీ వారి నుంచి ఎటువంటి స్పందన లేదు. ఎందుకంటే వాళ్ళకు క్లారిటీ లేదు దాని మీద. ఇలా సమస్యలు వచ్చాయి, లిస్ట్లో ఇన్ని సమస్యలు వచ్చాయి, ఏం చేయాలి ఏంటి అనేది హైయర్ అఫీషియల్స్ కూడా క్లారిటీ లేదు. మరి జనాలు వినరుగా, రోజు అడగడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే గ్రీవెన్స్ రైజ్ చేయండి అని ఒక ఆప్షన్ ఇస్తున్నాము అని రైజ్ చేయండి అని జస్ట్ పబ్లిక్గా అనౌన్స్ చేసింది. కానీ గవర్నమెంట్ చేయాల్సిన ఇంకో పని ఏంటంటే ఎలా రైజ్ చేయాలి, పలానా ప్రాబ్లం ఉన్న వ్యక్తికి ఎలా రైజ్ చేయాలి, ఏం డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంది, దాన్ని ఎలా చేస్తే ఇన్ఎలిజిబుల్ అని పడిన వ్యక్తి నిజంగా ఎలిజిబుల్ అవుతే వాళ్ళు అర్హుల జాబితాలోకి ఎలా వస్తారు అనేది ముందుగా ఎంప్లాయీస్కి చెప్పాలి. ఇంతకుముందంటే మీటింగ్స్ పెట్టి అలా చెప్పేవారు, ఇప్పుడు అంత పరిస్థితి లేదండి. జస్ట్ ఒక పీడిఎఫ్ పెడతారు, అది అర్థమైన వాడు కరెక్ట్గా చేస్తాడు, అర్థం కాని వాడు అర్థమైన వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని చేయడం జరుగుతుంది. అంతేకాని గవర్నమెంట్ నుంచి ఎటువంటి మీటింగ్ పెట్టి ఇలా ఇలా చేయండి అని కానీ, ఇలా చేస్తే వీళ్ళు అర్హులు అవుతారని కానీ చెప్పేంత టైం గవర్నమెంట్ దగ్గర ప్రజెంట్ లేదు. ప్రజెంట్ అని కాదు, ఎప్పుడూ కూడా అలా చెప్పట్లేదు. ఇప్పుడు ఈ ఆప్షన్ అనేది డిజిటల్ అసిస్టెంట్ లాగిన్కి ఇవ్వడం జరిగింది. వెల్ఫేర్ అసిస్టెంట్స్ వెళ్ళి ఇలా మీకు లాగిన్ ఇచ్చారు, దాంట్లో గ్రీవెన్స్ రైజ్ చేయండి అని డిజిటల్ అసిస్టెంట్లకు చెప్తే వాళ్ళకు దీని మీద కనీస ఇన్ఫర్మేషన్ అనేది కూడా లేదు. వాళ్ళకి తెలియదు ఎలా గ్రీవెన్స్ రైజ్ చేయాలి, అసలు ఈ సమస్యలు వచ్చాయి, ఈ సమస్యల గురించి కానీ ఎలా రైజ్ చేయాలని కానీ. ఇప్పుడు ఈ స్కీమ్ అనేది వెల్ఫేర్ అసిస్టెంట్స్ చూస్తున్నారు, కానీ గ్రీవెన్స్ ఆప్షన్ డిజిటల్ అసిస్టెంట్కి ఇచ్చారు. అలాంటప్పుడు డిజిటల్ అసిస్టెంట్స్ కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఇలా తల్లికి వందనంకు సంబంధించి ఇలా ఇలా సమస్యలు వెల్ఫేర్ అసిస్టెంట్స్ మాకు తెలియజేశారు, దీనికి సంబంధించి ఇలా ఒక గ్రీవెన్స్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, దీన్ని మీరు ఇలా అప్లై చేసినట్లయితే వాళ్ళు ఎలిజిబుల్లోకి రావడం జరుగుతుంది అని వాళ్ళకు కనీసం కనీసం ట్రైనింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు చాలా బాగా చేసేవాళ్ళు. ఎవరికీ అవగాహన లేదు. గవర్నమెంట్ చెప్పింది, జనాలు గవర్నమెంట్ చెప్పింది కదా అని అందరూ ఈ సమస్యలు ఉన్న వాళ్ళందరూ సచివాలయం మీద పడ్డారు. అందరికీ ఎలాగోలా ఎంప్లాయీస్ తలలు పట్టుకొని వాళ్ళని వీళ్ళని కనుక్కొని గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. అందులో కొంతమంది ఎలిజిబుల్ అయ్యారు, ఓకే. కానీ వాళ్ళందరికీ డబ్బులు పడలేదు. కొంతమంది ఎలిజిబుల్ అయినప్పటికీ ఇంకా ఇన్ఎలిజిబుల్గానే చూపించడం జరుగుతుంది. మరి వాళ్ళకి ఏం చేయాలో ఎంప్లాయీస్కి తెలియదు, హైయర్ అఫీషియల్స్కి తెలియదు, ఎవరికి చెప్పే నాదుడు కూడా లేడు. అలాగా మళ్ళీ ఈ గ్రీవెన్స్ రైజ్ చేసేటప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం. ఇద్దరు పిల్లలకి అమౌంట్ పడలేదు, లిస్ట్లో పేరు లేదు. సో మనము గ్రీవెన్స్ రైజ్ చేసేటప్పుడు student is eligible but not in the both eligible and ineligible list అనే ఆప్షన్ ద్వారా వాళ్ళకి గ్రీవెన్స్ రైజ్ చేయడం జరుగుతుంది. అక్కడ మదర్ ఆధార్, స్టూడెంట్ ఐడి, అలాగే చైల్డ్ ఆధార్, అలాగే ఫోన్ నెంబర్, రైస్ కార్డ్ అనేవి నమోదు చేసి మనము గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. ఇలా ఒక పిల్లవాడికి చేసినప్పుడు ఒక గ్రీవెన్స్ ఐడి వచ్చింది. రెండో పిల్లవాడికి చేసినప్పుడు కూడా అదే సేమ్ గ్రీవెన్స్ ఐడి, మదర్ ఆధార్ను బేస్ చేసుకుని సేమ్ గ్రీవెన్స్ ఐడి రావడం జరిగింది. మరి ఇప్పుడు రెండు రెండు కంప్లైంట్స్ రైజ్ అయ్యాయా లేదంటే ఒకటే గ్రీవెన్స్ రైజ్ అయిందా అనేది ఎవరికి క్లారిటీ లేదు. అలాగే అసలు యాక్చువల్గా ఈ తల్లికి వందనం అనేది ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, స్కూల్స్లో నుంచి స్కూల్ వాళ్ళు ఈ పిల్లవాడు, ఈ అమ్మాయి మా స్కూల్లో ఫలానా క్లాస్ చదువుతుంది అని వాళ్ళు డేటా ఆన్లైన్ చేసి ఆ డేటాని గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఆ గవర్నమెంట్కి పంపించిన తర్వాత గవర్నమెంట్ దాన్ని మొత్తాన్ని సెగ్రిగేట్ చేసి వాళ్ళు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. తర్వాత వారు ఏ సెక్రటేరియట్ పరిధిలోకి వస్తారో ఆ సెక్రటేరియట్కి ఆ డేటా అనేది పుష్ చేయడం జరిగింది. ఈ స్కూల్ వాళ్ళు నమోదు చేసేటప్పుడు చాలా వరకు డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా నమోదు చేయలేదు. కొంతమంది మదర్ ఆధార్స్ రాంగ్గా ఎంటర్ చేయడము, పిల్లవాడి ఆధార్స్ నెంబర్స్ తప్పుగా ఎంటర్ చేయడము, నేమ్స్ తప్పుగా చేయడము. కొంతమందికి అయితే నేను పర్సనల్గా చూశానండి, అసలు ఆ పిల్లవాడు ఆ స్కూల్లో చదువుతున్నప్పటికీ ఆ పిల్లవాడిని ఆన్లైన్లో నమోదు చేయలేదు. వాళ్ళని చైల్డ్ ఐడి తీసుకురండి అని స్కూల్కి పంపినప్పుడు వాళ్ళు స్కూల్ వాళ్ళని అడిగితే, లేదు మీ పిల్లవాడికి ఐడి లేదు, ఈరోజు చేస్తున్నాము, 2 డేస్లో ఇస్తామని చెప్పిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇలాగా కొంతమంది 3-4 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ మదర్ చనిపోయారు. కానీ ప్రస్తుతం వచ్చిన తల్లికి వందనం డేటాలో వాళ్ళ మదర్ పేరు వచ్చింది. 3-4 ఇయర్స్ బ్యాక్ చనిపోయిన వాళ్ళ డేటా ఇప్పుడు ఎలా స్కూల్ వాళ్ళు నమోదు చేశారు?
అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నారు? కొంతమందికి సరైన ఆదాయ ధృవీకరణ లేదు అని రావడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా కేవలము స్కూల్స్ వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈరోజు చాలామంది తల్లులు ఈ 13,000 రూపాయలని కోల్పోవడం జరిగింది. కానీ ఏ తల్లి తండ్రికి కూడా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇలా మీ వల్ల, ఎస్పెషల్లీ ప్రైవేట్ స్కూల్స్ అండి, ఇలా మీ వల్ల మేము ఈరోజు తల్లికి వందనంకు సంబంధించి 13,000 రూపాయలు కోల్పోవడం జరిగింది అని గట్టిగా మాట్లాడే ధైర్యం లేదు. అదే ఆఫీస్ చుట్టూ 10 సార్లైనా తిరుగుతారు, కానీ స్కూల్కి వెళ్ళి ఒక్కసారి గట్టిగా అడిగి ఆ డేటా కరెక్షన్ చేయించుకునేంత ధైర్యము తల్లిదండ్రులకి ఈరోజు లేదు. అలాగే ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా, అలాగే సెంట్రల్ స్కూల్స్లో చదివే పిల్లల పేర్లు అనేది మొదటి లిస్టులో రాలేదు. మరి అవి ఎందుకు రాలేదు, ఒకవేళ వచ్చినా వాళ్ళకి అమౌంట్ పడలేదు, ఎందుకు పడలేదు అనేది గవర్నమెంట్ నుంచి ఇప్పటికీ క్లారిటీ రాలేదు. అసలు వారికి వేస్తారా వెయ్యరా అనేది గవర్నమెంట్ ఒక క్లారిటీ ఇస్తే ఎంప్లాయీస్ జనాలకి సమాధానం చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. జనాలేమో డైలీ వస్తున్నారు, కొత్త కొత్త సమస్యలు చెప్తున్నారు, మనమేమో దానికి గ్రీవెన్స్ అనేది రైట్ చేయడం జరుగుతుంది. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా రావడం లేదు. దీనివల్ల ఎంప్లాయీస్ అనేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్స్ అండి, ఒకడేమో రేపే తల్లికి వందనం డబ్బులు పడతాయంటాడు, ఇంకొకడేమో రెండో లిస్ట్ వచ్చిందంటాడు. అరే మాకే తెలియదు రెండో లిస్ట్ వచ్చింది, అసలు రాలేదు, వీడికి ఎవరు చెప్పారు వీడు రెండో లిస్ట్ వచ్చింది, మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి అని పెట్టేస్తాడు. ఇంకోడేమో 15వ తారీఖు డబ్బులు పడుతున్నాయి చెక్ చేసుకోండి అంటాడు. ఇంకోడేమో మూడో లిస్ట్ వచ్చింది అంటాడు. అరే ఎక్కడొచ్చిందిరా మూడో లిస్టు? అలాగే ఇంకొకడేమో ఇలా చేయండి 2 గంటల్లో మీకు డబ్బులు పడతాయి అంటాడు. అదేదో చెప్తే ఎంప్లాయీస్ చెప్తే వాళ్ళు కూడా అందరిని ఎలిజిబుల్ చేసి డబ్బులు వచ్చేలాగా చేస్తారు కదా, అది చెప్పరు. అలాగే ఇంకొకళ్ళు ఈరోజే లాస్ట్, మీరు సచివాలయంకి వెళ్ళి ఇలా చెప్పి అప్లై చేయించుకోండి అంటాడు. ఇంకొకడు రేపే డబ్బులు పడతాయి అంటాడు. ఇలా చాలామంది యూట్యూబర్స్ వారి వారి స్వార్థం కోసం, వారికి డబ్బులు వస్తాయని వ్యూస్ కోసం జనాలని మభ్య పెడుతున్నారు. జనాలు ఇవన్నీ తెలియక ఈ సోషల్ మీడియా అని నమ్మి వాళ్ళు అది చూసి సచివాలయంకి వచ్చి అడగడం జరుగుతుంది. కానీ రియాలిటీలో అవేమీ లేవు. వాళ్ళు కేవలం వ్యూస్ కోసం మాత్రమే అలా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఎంప్లాయీస్ చాలా మానసిక క్షోభకు గురవుతున్నారు. వాడెవడో చెప్పాడు అని వీళ్ళు వచ్చి చెప్తుంటే, అరే మాకు తెలియదా మేమేం చేయాలో, అసలు అక్కడ ఆప్షన్స్ ఏమున్నాయి మాకు తెలుసు, వాడెవడని చెప్పడానికి. ఇలా జనాలు కూడా పిచ్చిగా గుడ్డిగా యూట్యూబ్ వాడేదో చెప్పాడని కాకుండా సచివాలయంకి రండి ఫస్ట్, వచ్చి అక్కడ welfare assistant or digital assistant ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి. ఇది సార్ మా సమస్య, ఏం చేద్దాం అని అడగండి. గ్రీవెన్స్ రైజ్ చేస్తారు. చేశాక దాని స్టేటస్ కనుక్కోండి, లేదా దానికి ఏమన్నా డాక్యుమెంట్స్ కావాలేమో అడిగి అవి ఇచ్చి తర్వాత దాని స్టేటస్ కనుక్కోండి. డాక్యుమెంట్స్ అంటే గవర్నమెంట్ ఎప్పుడూ స్పీడ్గా ఉండదండి. మనము సమస్యలు వచ్చిన తర్వాత దానికి సొల్యూషన్ చెప్తుంది, అంతేగాని వాళ్ళు ముందుగానే ఇటువంటి సమస్యలు రైజ్ అవుతాయి అని ఆలోచించదు గవర్నమెంట్. అది జనాలు గుర్తుపెట్టుకోవాలి. ఒక పథకం అమలు చేశాక జనాల నుంచి కంప్లైంట్స్ వస్తాయి. ఆ కంప్లైంట్స్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ ఇంకొక ఆప్షన్ ఇవ్వడం కానీ లేదా దానికి ఏదైనా సొల్యూషన్ చెప్పడం కానీ జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఫస్ట్లో చాలామంది పేరు లేవు, సో తర్వాత గ్రీవెన్స్ రైజ్ చేయడానికి ఆప్షన్ ఇచ్చాడు. అలాగే చాలామందికి డబ్బులు పడ్డాయి, బట్ ఏ బ్యాంక్లో డబ్బులు పడ్డాయో ఏ పిల్లవాడికి డబ్బులు పడ్డాయో తెలియదు. సో ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ గ్రీవెన్స్ రైజ్ చేశాక దాని స్టేటస్ అనేది తెలియదు, ఇప్పుడు దాని స్టేటస్ అనేది కూడా అప్డేట్ చేయడం జరిగింది. అలాగా గవర్నమెంట్ అనేది జనాల నుంచి సమస్యలు వచ్చాక దానికి సొల్యూషన్ చెప్తుంది, కానీ ముందే ఇటువంటి సమస్యలు వస్తాయి దీనికి ఇది సొల్యూషను అని ఎప్పుడు చెప్పదు, చెయ్యదు కూడా. కావున జనాలు అది గుర్తుపెట్టుకోవాలి. ఎవడో వాడు యూట్యూబ్లో చెప్పాడు, మేము అది విన్నాము, మీరు ఇలా చేయండి అంటే వాడిని పిలుచుకురండి, ఎవడో వాడు వాళ్ళని చేయమనండి. కావాలంటే మేము రివర్స్లో డబ్బులు ఇస్తాము అతను, మిమ్మల్ని అందరినీ ఎలిజిబుల్ చేయమనండి. మిమ్మల్ని అందరినీ ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకొచ్చి గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు వేయమనండి. మీరు ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చినా గవర్నమెంట్ దగ్గర నిధులుండి రిలీజ్ చేసినప్పుడు మాత్రమే మీకు డబ్బులు పడతాయి తప్ప ఎలిజిబుల్ లిస్టులోకి రాగానే ఏం డబ్బులు పడవండి. జనాలు కూడా ప్రాక్టికల్గా ఆలోచించాలి.
జనాలంటే మరి అందరూ అలా లేరండి, కొంతమంది మాత్రమే. కొంతమంది ప్రాక్టికల్గా ఆలోచించి అవును ఇది మనం ఏం చేయలేము, గవర్నమెంట్ వేసినప్పుడు మాత్రమే పడతాయి అని, లేదా సమస్య ఉన్నప్పుడు అవును ఇది నిజంగా నాకుంది కాబట్టి నాకు పడవు అని యాక్సెప్ట్ చేస్తారు. కానీ కొంతమంది పక్క వాళ్ళకు పడుతున్నాయి నాకు పడట్లేదన్న బాధతో సచివాలయం ఎంప్లాయీస్ ఏదో చేయట్లేదు అది ఇది అన్నట్టు అడ్డంగా మాట్లాడడం జరుగుతుంది. నీకు అంత ధైర్యం ఉంటే వెళ్ళి స్కూల్లో మాట్లాడు, ఆ డేటా తప్పుగా ఎందుకు ఎంటర్ చేశావు, ఈరోజు నేను 13,000 లాస్ అవ్వడం జరిగింది నీ వల్ల, నాకు ఆ 13,000 ఇవ్వండి అని స్కూల్ వాళ్ళతో మాట్లాడండి. అంత ధైర్యం జనాల దగ్గర లేదు. అందుకే సచివాలయంకి వచ్చి కేకలేస్తుంటారు. అలాగే గవర్నమెంట్ జూలై 10వ తారీఖున రెండో విడత రిలీజ్ చేయడం జరిగింది. రెండో విడతలో కేవలం ఫస్ట్ క్లాస్ మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాత్రమే డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది తప్ప మనం గ్రీవియన్స్ రైజ్ చేసిన వాళ్ళకి కానీ ఇంతకుముందు డబ్బులు పడని వాళ్ళకి కానీ డబ్బులు వేయలేదు. ఇప్పుడు కూడా చాలామంది ఫస్ట్ క్లాస్ మరియు inter first year students names రాలేదండి. వాళ్ళకి కూడా మళ్ళీ గ్రీవెన్స్ రైజ్ చేయాలి, వాళ్ళకి కూడా స్టేటస్ అప్డేట్ అవ్వాలి. ఆ తర్వాత వీళ్ళందరి మీద గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని అప్పుడు డబ్బులు రిలీజ్ చేస్తుందండి. మనం గ్రీవెన్స్ రైజ్ చేయగానే మీరు ఎలిజిబుల్ అయిపోరు, ఎలిజిబుల్ అయిపోయినప్పుడే డబ్బులు పడవు, కొంచెం సమయం పడుతుంది. జనాలు కొంచెం ఓపికగా వేచి చూడాలి. అరే వాళ్ళకు పడ్డాయి మాకు పడ్డాయి అని తొందరపడదు. ఎందుకంటే డెసిషన్ మీరు ఆ సచివాలయ ఎంప్లాయో ఆ మండల అధికారో తీసుకునేది కాదు, స్టేట్ లెవెల్లో అధికారులు తీసుకోవాలి. ఫైనాన్షియల్గా చూసుకొని వాళ్ళన్నీ చూసుకొని తర్వాత రిలీజ్ చేస్తారు, అప్పుడు మాత్రమే డబ్బులు పడతాయి. కావున జనాలు కూడా కొంచెం అర్థం చేసుకొని కొంచెం ఎంప్లాయీస్తో మంచిగా మాట్లాడాలని, అలాగే ఈ చెత్త యూట్యూబ్ వీడియోస్ చూసి సచివాలయంకి వచ్చి అడగండి. వాళ్ళు సార్ వాళ్ళు చెప్పేది వినండి ఫస్ట్, విని వాళ్ళు చెప్పిన విధంగా చేయండి. అంతేగాని వాడేదో చెప్పాడు, వాళ్ళు ఏదో చెప్పారు, వాడు 100 చెప్తాడండి, కానీ ఇక్కడ ఆప్షన్ ఉండాలి కదా. నేను చెప్తాను 100, కానీ రియాలిటీ వేరే ఉంటుంది. కాబట్టి జనాలు రియాలిటీని అర్థం చేసుకొని దాని ప్రకారం వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. అలాగే గవర్నమెంట్ కూడా ఈసారైనా ఏదన్నా స్కీమ్ అమలు చేసేటప్పుడు ముందుగా ఎంప్లాయీస్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని పలానా స్కీమ్లో పలానా సమస్యలు రావచ్చు, కాబట్టి మనం అవి రాకుండా ముందే రెక్టిఫై చేసే విధంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది ఎంప్లాయీస్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని తర్వాత స్కీమ్ని అమలు చేయాలని గవర్నమెంట్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. జై హింద్.